శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఆళ్వార్లు అంటే భగవద్భక్తిలో మునిగి తేలువారు అని అర్థం. అటువంటి వారిని ఆళ్వార్లు అంటారు. అటువంటి ఆళ్వార్లు పన్నిద్దరు ఆళ్వార్లని పన్నెండు మంది ఉంటారు ఈ శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించి. ఈ ఆళ్వార్లలో ముఖ్యులు నమ్మాళ్వారు. మరి ఆ నమ్మాళ్వారి యొక్క తిరునక్షత్రము మనకు ఈరోజు కాబట్టి మనము ఆ నమ్మాళ్వారి యొక్క దివ్య వైభవాన్ని గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ, శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మనకు నమ్మాళ్వార్ల తిరునక్షత్రం సందర్భంగా మనము ఆళ్వార్ల తనయను, తిరునక్షత్ర తనయను, నిత్య తనయను మనము ఒకసారి అనుసంధానం చేసుకుందాం. వృషభేతు విశాఖాయాం కురుకాపురి కారిజం పాండ్యదేశే కలేరాదౌ శటారిం సైన్యసం భజే. మాతా పితా యువతయస్తనయా విభూతి సర్వం యదేన నియమేన మదన్వయానాం ఆద్యస్య నకులపతే వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. అయితే ఈ నమ్మాళ్వార్ల తిరునక్షత్రం తనయను చదువుకోవాలి, మనం అనుసంధానం చేసుకోవాలి. అదేవిధంగా వీరి యొక్క జీవిత చరిత్రను, వీరి యొక్క జనన విశేషాలను, వైభవాన్ని మరి తెలుసుకుందాం. వీరు మొట్టమొదటి ఆళ్వార్లు. అంటే ఈ కలియుగ ప్రారంభం, ఆ ద్వాపర యుగం అయిపోయి కృష్ణ నిర్యాణము జరిగి అంతా ద్వాపర యుగము అయిపోయి కలి ప్రవేశం అనేది జరిగి కలియుగం ప్రారంభమైంది. అప్పుడు నలభై మూడవ రోజు, కలియుగం ప్రారంభమైన నలభై మూడవ రోజు తిరునల్వేలికి దగ్గర, అంటే తిరు తిరుకురుగూర్ అంటూ ఉంటారు, తిరునగరి అంటూ ఉంటారు దాన్ని. అయితే కరియార్ ఉదయనాంగై అని దంపతులు అనమాట. కరియార్ వాళ్ళ నాన్న పేరు కారి అని అంటూ ఉంటారు, కొంతమంది కరియార్ అని ఇస్తూ ఉంటారు. ఇవి తమిళం పేర్లు కాబట్టి ఆ విధంగా ఉంటాయి. వాళ్ళ అమ్మగారి పేరు ఉదయ నాంగై. అయితే వీళ్ళు దంపతులకు ఒక అద్భుతమైన శిశువు జన్మించిందనమాట. అంటే ఏంటి అద్భుతము అంటే పాలు తాగకుండా, కనులు తెరవకుండా, నోరు మెదపకుండా అట్లాగే ఆరోగ్యంగా పెరుగుతూ ఉన్నారట. మరి పెరగడం పెరుగుతూ ఉన్నారు, అయినప్పటికీ పాలు తాగడం లేదు, నోరు తెరవడం లేదు, కళ్ళు తెరవడం లేదు, కదలడం లేదు. ఆ విధంగా ఉన్నాడట శిశువు. ఏమీ చేయడం లేదు. వాళ్ళకి తల్లిదండ్రులకు ఆ దశలో బాలుణ్ణి, ఆ శిశువును చూసి వాళ్ళకి ఏమీ పాలు పోవడం లేదు, ఏం చేయాలో తెలియట్లేదు. మరి చూస్తే పెరుగుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉందట. అయితే అప్పుడు అప్పుడు ఏముంటుందండి, ఏదొచ్చినా కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థించడమే. ఆ రోజుల్లో ఇంకా వేరే నమ్మకాలు వ్యాపకాలు ఏమీ ఉండేవి కాదు కదా. కాబట్టి అక్కడ ఆదినాథ పెరుమాళ్ దేవాలయం ఉంటుంది. అయితే ఆ ఆదినాథ పెరుమాళ్ళ దేవాలయానికి వెళ్ళిండ్రు. ఆ సన్నిధికి వెళ్ళి అక్కడ బిడ్డను, ఇదేంటి మాకు బిడ్డ కావాలి అంటే ఇటువంటి ఉలకని పలకని బిడ్డనిచ్చినావు అని అక్కడ పడుకోబెట్టిండ్రట. పడుకోబెడితే అప్పుడు ఆ విధంగా బాలుడు పాక్కుంటూ వెళ్ళాడట. ఎక్కడికి వెళ్తున్నాడని చూస్తే ఆ సన్నిధి ప్రాంగణంలో నూట ఐదు సంవత్సరాల వయసు గల ఒక చెట్టు, మర్రి చెట్టు ఉందట. అయితే ఆ మర్రి చెట్టు తొర్ర ఉంది. ఆ తొర్రలోకి వెళ్ళి కూర్చున్నారట అక్కడ వీరు. అయితే ఆ బిడ్డను నా సేవకే వదిలి మీరు వెళ్ళండి అని ఆదినాథ పెరుమాళ్ళు వాళ్ళకు అనుజ్ఞ ఇచ్చాడట. అప్పుడు వాళ్ళు ఏం చేసేది లేక వెళ్ళిపోయినరు. ఈ బిడ్డడేమో కొన్ని రోజులకు ఆ ఉయ్యాలలో నుంచి దిగి చక్కగా తొర్రలోకి వెళ్ళి ఆ తొర్రలో పద్మాసనం వేసుకొని కూర్చున్నారట. అంటే ఎప్పుడు కూర్చున్నారంటే ఐదు సంవత్సరాలకు ఆ బాలుడు ఆ విధంగా లేచి వెళ్ళి తొర్రలో కూర్చోవడం అనేది జరిగింది. ఆ విధంగా పదహారు సంవత్సరాలు వయసు వచ్చే వరకు కూడా వీరు కదలకుండా ఆ ధ్యానంలో ఉన్నారన్నమాట.
ఆ విధంగానే కళ్ళు తెరవలేదు, పలకలేదు, ఏమీ తినలేదు, ఆ విధంగానే వారు ఉన్నారు. అయితే ఇట్లా మాని అన్నారు కదా పెరుమాళ్ళు, మా అన్నారట. అందుకని మా అంటే నమ్మ అని మనకు తమిళంలో వాక్యం కాబట్టి వీరు కారణ జన్ములు కాబట్టి వీరికి నమ్మాళ్వార్ అని పేరు వచ్చింది. నమ్మ అన్నారు కదా, మరి వీరు భక్తిలో మునిగి తేలిన వారు కాబట్టి ఆళ్వార్, నమ్మాళ్వార్గా పిలువబడ్డారు. అదేవిధంగా వీరికి శటగోపన్, మారన్ అనే పేర్లు కూడా ఉన్నాయన్నమాట. అయితే వీరు ఆ విధంగా చెట్టు పెద్ద చెట్టు త్వరలో వెళ్ళి కూర్చుని ధ్యానం చేస్తూ ఉన్నారు ఆ విధంగానే. అయితే వైకుంఠంలో ఏం జరిగిందట అంటే నారాయణుడు లక్ష్మీదేవికి ద్వయమంత్రాన్ని ఉపదేశించిండట. అప్పుడు ఆమె పరమ విష్ణు భక్తుడైన వైకుంఠ వైకుంఠానికి సైన్యాధ్యక్షుడు అయిన విశ్వక్సేనుడికి ఉపదేశించిందట. అప్పుడు ఆ విశ్వక్సేనుడు తన భార్య సూత్రావతి ఇద్దరు కూడా చక్కగా చిలుకల రూపంలో ఇక్కడ ఎక్కడైతే ఈ తిరునగరిలో ఆళ్వార్లు నమ్మాళ్వార్లు చింత చెట్టు తొర్రలోకి చేరి కూర్చున్నారో అక్కడికి వచ్చి ఆ నమ్మాళ్వారి చెవిలో ఆ మహామంత్రాన్ని, ఆ ద్వయమంత్రాన్ని వాళ్ళు ఉపదేశించిండ్రు వారి చెవులు. అప్పుడు ఆ ద్వయమంత్రాన్ని అనుసంధానం చేస్తూ ధ్యానిస్తూ పదహారు సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా వీరు అలాగే సమాధి స్థితిలో ఉన్నారు. ఇట్లున్నప్పుడే ఏం జరిగింది అంటే మధుర కవి ఆళ్వార్లు, ఇంకొక ఆళ్వార్లు అనమాట. యాక్చువల్గా నమ్మాళ్వార్ల కన్నా పెద్దవారు వీరు, ముందే అవతరించిండ్రు. అయితే వీరు తనకి తగిన గురువు కావాలి, ఏదో తెలుసుకోవాలి అన్న ఉద్దేశంగా దివ్య దేశాలన్నీ దర్శనం చేసుకోవడానికని తీర్థములను దర్శిస్తూ వెళ్తూ ఉన్నారు. ఆ వెళ్ళడంలో వీరు ఎప్పుడైతే అయోధ్యలోకి వచ్చారో ఆ అయోధ్య నగరంలో ఉండే ఆ రాముణ్ణి దర్శించుకున్న తర్వాత వీరికి అక్కడ దక్షిణ దిశలో ఒక జ్యోతి కనిపిస్తూ ఉందట. అయితే అది చాలా మంటలాగా అనిపిస్తుంది అని చెప్పేసి అది ఏమిటి అని అడిగితే ఎవరికీ కనిపించట్లేదు, వీరికి మాత్రమే కనిపిస్తూ ఉంది. అప్పుడు వీరు అదేదో నాకు తెలుపగోరుతూ ఉంది, ఈ విశేషం ఏంటో నేను తెలుసుకోవాలి అని చక్కగా జ్యోతిని చూస్తూ వెళ్తూ ఉన్నారట. అది రాత్రిపూట అంతా కనిపిస్తూ ఉంది, తెల్లవారిన తర్వాత సూర్యుని తేజస్సులో అది కనబడట్లేదు. అప్పుడు మళ్ళీ తెల్లవారి సూర్యోస్తమయం అయ్యే వరకు కూడా వీరు అక్కడ ఒక ఊరిలో ఆగి మళ్ళీ ఆ జ్యోతి దర్శనం కాగానే మళ్ళీ ప్రారంభించడం, ప్రయాణించడం. అట్లా చేస్తూ వీరు ఈ తురుకూరుగూరులోకి వెళ్ళి వచ్చిండ్రు. అక్కడికి వచ్చిన తర్వాత అది జ్యోతి కనబడడం లేదట. అప్పుడు వీరు అదేంటి ఇక్కడెక్కడో మాయమైపోయింది, ఇక్కడ ఏదో ప్రత్యేకత ఉండి ఉండవచ్చు అని ఆ ఊరి ప్రజలను అడిగి తెలుసుకున్నారట. మరి నాకు దక్షిణ జిత దిశలో ఒక జ్యోతి కనిపించింది, ఇక్కడికి రాగానే నాకు అది కనబడడం లేదు, మరి ఈ ఊర్లో ఉన్న విశేషం ఏంటి అని అడిగి తెలుసుకున్నారట. అప్పుడు ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏమన్నారు అంటే, ఇక్కడ ఒక బాలుడు ఉద్భవించి పదహారు సంవత్సరాలుగా ఇక్కడ చెట్టు తొర్రలో కూర్చుని సమాధి స్థితిలో ఉన్నారు, అదే విశేషము అని తెలియజేసిండట. అప్పుడు వీరు అక్కడికి వెళ్ళి దర్శించుకున్నారు. ఆయన కదలట్లేదు, మెదలట్లేదు. మరి వీరికి మాటలు వచ్చా? అసలు వీరు ధ్యానంలో ఉన్నారా? చైతన్యము ఉన్నదా లేదా తెలుసుకోవడానికి కోసం ఒక పెద్ద బండను తీసుకొని వచ్చి ఆ చెట్టు మీద ఎక్కి డబ్బు మనకి దవడేసినాడు. ఆ శబ్దానికి అప్పుడు నమ్మాళ్వార్లు కళ్ళు తెరిచి చూసిండ్రు. ఆ వచ్చిన వాడు తగిన శిష్యుడిగా భావించి అనుగ్రహించడానికి ఆ గురువు ఆచార్యులైన నమ్మాళ్వార్లు కళ్ళు తెరిచి చూసిండ్రనమాట. అప్పుడు ఆ విధంగా చూడగానే వీరికి చాలా ఆనందం కలిగింది. వీరెవరు? మధుర కవి ఆళ్వార్లు. అయితే ఈ మధుర కవి ఆళ్వార్లకు మరి ఈయనకి మాట్లాడగలడా లేదా తెలుసుకోవాలి అని ఒక ప్రశ్న వేశారట. దానికి సమాధానం కూడా చెప్పిండ్రట వీరు. అప్పుడు వీరు చాలా గొప్ప జ్ఞాని, మహాత్ముడు అని సాష్టాంగ నమస్కారం చేసి నన్ను శిష్యుడిగా స్వీకరించండి అన్నారట. అంటే అప్పుడు శిష్యుడిగా స్వీకరించిండ్రు. అట్లా మధుర కవి ప్రోత్సాహంతో నమ్మాళ్వారు వీరు అడగడము, వారు చెప్పడము, ఆ విధంగా తిరువాయిమొళి అంటే నాలుగు వేదాల సారంగా వీరు నాలుగు వేల పాశురాలను చెప్పారనమాట.
వీరికి బోధించిండ్రు. అంటే నా ఆ నాలుగు వే ఆ దివ్య ప్రబంధమే మనకు ఈ వై శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి చాలా ముఖ్యమైన గ్రంథం అన్నమాట. దాని ద్వారానే మనకి ఇవన్నీ తెలుస్తాయి, ఈ భగవద్ విషయం అనేది. మరి అటువంటి వేదసారమైన తిరువాయిమొళి ప్రబంధాన్ని వీరు తన శిష్యుడికి ఉపదేశించిండ్రు. మరి నమ్మాళ్వార్లు గానం చేసిన తిరువాయి శిర్యం అంటే వీరు ఇప్పుడు ఈ తిరువాయిమొళి ప్రబంధం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే చక్కగా గానం చేయొచ్చు, పాటలాగా పాడుకునే వీలుగా ఉంటుంది అది. తర్వాత కథలుగా చెప్పుకోవడానికి వీలుగా ఉంటుంది, కావ్యంగా ఉంటుంది. అంటే ఎన్నో రకాలుగా దాన్ని మనము సులభంగా చదువుకుని ఆనందించే విధంగా ఉంటుందట, అంత గొప్పగా ఉంటుంది. అయితే వీరు చతుర్థ వర్ణంలో అవతరించిండ్రు. మరి వీరు చతుర్థ వర్ణంలో అవతరించిండ్రు, మరి ద్రవిడ భాషలో దాన్ని చెప్పడం జరిగింది. మరి ద్రవిడ భాషలో చెప్పడం వల్ల అంటే పరమాత్ముడికి భాషాభేదం ఉంటుందా? ఉండదు. పరమాత్ముడే స్వయంగా తను కుల త మనిషి పుట్టుకతోని తక్కువ ఎక్కువ అనేది లేదు అని నిరూపించుకున్నాడు కదా. తను ఒక యాదవుడుగా రాజుగా పుట్టాడు రాముడు, మరి కృష్ణుడు యాదవుడుగా పుట్టాడు, గొల్లవాడుగా పుట్టాడు. మరి అలాగే ఇక్కడ వీరి యొక్క నారాయణుడి యొక్క అంశతో జన్మించిన వారు కారణ జన్ములు కాబట్టి వీరు చతుర్థ కులంలో జన్మించినప్పటికీ వీరు భగవద్ విషయాన్ని చెప్పడంలో దాంట్లో మునిగి తేలిన భగవద్భక్తులు, భాగవతులు కాబట్టి మనం ఈరోజు చెప్పుకుంటున్నాం. ఎక్కడో భా కుల మత భేదాలు అనేవి నాటి కాలంలో లేవండి. ఇవన్నీ కూడా మన ఆళ్వార్లు అందరూ చాలామంది మనం ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉన్న ఆళ్వార్లు అందరూ కూడా ఏ విధంగా అన్య కులస్తులు, మరి బ్రాహ్మలు శ్రీ వైష్ణవులు అని కాదు. అయితే ఇక్కడ పంచమ కులంలో జన్మించినప్పటికీ వీరిని మనము ఈ విధంగా భాగవతోత్తముడిగా ఆళ్వార్లుగా భగవంతుడికి ఏ విధంగా పూజిస్తామో ఆ విధంగా వీరికి అభిషేకాలు నిర్వహించడము, పూజించడము, అర్చించడము, ఆరాధనలు చేయడము అన్నీ జరుగుతాయండి. ఒక విష్ణు ఆలయం ఉంది అంటే తప్పకుండా అక్కడ ఆళ్వార్లు అనేవాళ్ళు ఉండాలి. ఆళ్వార్లు లేని చోట తీర్థం తీసుకోకూడదు అంటారు. మళ్ళీ ఇక్కడ ఈ నమ్మాళ్వార్ల తిరునక్షత్రాన్ని తప్పకుండా జరిపిస్తారు. అది ఎందుకు అంటే ఈ పన్నిద్దరు ఆళ్వార్లు అన్నాం కదా, ఈ ఆళ్వార్లందరూ ఒక శరీర భాగంగా భావించినప్పుడు ఈ నమ్మాళ్వారు అవుతారు. ఆళ్వార్ అంటే నమ్మాళ్వారే అని అర్థం అన్నమాట మన పూర్వాచార్యులు తెలియజేస్తారు. అంటే అందరి ఈ ఆళ్వార్లందరూ కలిసినప్పుడు ఏర్పడే ఒక శరీరం ఉంటే అది నమ్మాళ్వారుగా భావిస్తారు. కాబట్టి మన సాంప్రదాయానికి నమ్మాళ్వార్లు ముఖ్యులు. అందుకని నమ్మాళ్వార్ల యొక్క అనుసంధానం జరుగుతుంది. మరి అదేవిధంగా మనకు ఈ దివ్య ప్రబంధ పారాయణాలు జరుగుతాయి. మరి నమ్మాళ్వార్ల తిరునక్షత్రాన్ని, ఈ ఆళ్వార్ల తిరునక్షత్రాలను నిర్వహించుకుంటూ ఉంటారు. మరి తప్పకుండా నమ్మాళ్వార్లు ఆళ్వార్లు లేనిది విష్ణువాలయాలు ఉండవన్నమాట. అంత ప్రాముఖ్యత కలిగింది. అయితే ఇటువంటి ఆళ్వార్ల గురించి మధుర కవులు అసలు అప్పటి వరకు ఆ నమ్మాళ్వార్లు నోరు విప్పి మాట్లాడింది లేదు, చెప్పింది లేదు, కాబట్టి ఎవరికి తెలియదు. ఈ మధుర కవి ఆళ్వార్లు చైతన్యపరచడం వల్లనే వారు ఇవన్నీ మనకు అనుగ్రహించారనమాట. మరి అటువంటి అనుగ్రహించిన నమ్మాళ్వార్ల గొప్పతనం గురించి అంటే చాలా విశేషాలు ఉన్నాయండి, మనం ఒకటే వీడియోలో చెప్పుకోలేము. కానీ వీరి యొక్క గొప్ప విశేషాన్ని తెలిపే ఒక చిన్న కథ చెప్పుకుందాం మనం. ఎందుకంటే చిన్న ఇది చెప్పుకోకుంటే మనము తృప్తి పడలేమన్నమాట. అయితే వీరు ఒక్కనాడు ఒక యోగి ఉండేవారట.
అక్కడ తామ్రపర్ణి అనే నది ఉంటుంది ఈ కు తిరుక్కూరులో, ఈ మధ్యలో. అయితే అక్కడ ఏం జరిగేదట అంటే శటగోపులు శ్రీ వైకుంఠానికి వేంచేసిండ్రు. అంటే వారు తనువు చాలించి వైకుంఠాన్ని పొందిండ్రు. పరమపదానికి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందట అంటే ఎన్నో సంవత్సరాలకు తామ్రపర్ణి నదీ తీరంలో ఒక యోగి పుంగవుడు ఉత్తర తీరంలో నివసించేవాడు. ఈ తామ్రపర్ణి తీరంలో ఉత్తర తీరంలోనేమో యోగి ఉండేవాడు, దక్షిణ తీరంలోనేమో ఈ నమ్మాళ్వార్లు అవతరించిన ప్రదేశం అన్నమాట. అట్లా ఉన్నప్పుడు ఆ నదికి దక్షిణ తీరంలో ఉన్న ఆళ్వార్ తిరునగరికి ఈదుకుంటూ పోయి రోజు ఒక శునకము అంటే కుక్క మధ్యాహ్నం పూట అది ఈదుకుంటూ దక్షిణం వైపు వెళ్ళేదట. వెళ్ళి తిరిగి శ్రీ వైష్ణవుల ఉచ్ఛిష్టాన్ని కడుపార తినేది. ఆ ఆళ్వార్ తిరునగర్లో ఉన్న శ్రీ వైష్ణవులు తిని పడేసిన విస్తర్లు అవి పదార్థాలు ఉంటే వాటిని తిని మళ్ళీ ఆ నదిలో ఈదుకుంటూ వచ్చేదట. ఈ యోగి దాన్ని గమనించేవాడనమాట. అయితే ఒక రోజు ఏమైందట అంటే శునకము అదేవిధంగా తిరిగి వచ్చేటప్పుడు కొంచెం ఆలస్యమైందట, రాలేదు. అరే ఇంకేంటి ఇంకా రాలేదు అని ఆ యోగి తామ్రపర్ణి నది తీరానికి వైపు చూస్తూ ఉన్నాడట. అయితే ఆ శునకము నది మధ్యలో ప్రవాహం వేగం ఎక్కువైందట. ఎక్కువైనప్పుడు ఈదలేక నీటిలో మునిగి గిలగిల కొట్టుకుంటుందట. అయితే దాన్ని రక్షించాలనుకొని యోగి అటు వెళ్తూ ఉన్నాడు. అటు వెళ్ళేటప్పుడు ఏం జరిగిందట అంటే ఆ యోగి సహాయం చేసే లోపలనే అది మరణించిందట. అయితే అది మరణించింది కానీ ఆ దృశ్యము మహా అత్యద్భుతంగా కనిపించిందట ఆ యోగికి. ఏంటి అంటే ఆ శునకం కపాలం పగిలి బ్రహ్మరంధ్రం ద్వారా దాని ఆత్మజ్యోతి బయటకు వెళ్ళిపోయింది. అంటే కపాలం నుండి బ్రహ్మరంధ్రం నుండి ప్రాణాన్ని వదలడము అంటే పరమపద ప్రాప్తి అని చెప్తారు మన సాంప్రదాయంలో. కాబట్టి ఆ శునకము ఆ విధంగా అసలు ఎంతో యోగులైన వాళ్ళకు కూడా అటువంటి మరణం సంభవించదే, కేవలం ఈ ఒక్క శునకానికి ఇంత అద్భుతంగా ఈ మరణం సంభవించింది. అది ఆ చీకట్లో వెలుతురు ఎలా కనిపిస్తుందో దివిటీలాగా కనిపిస్తుందట, ప్రకాశిస్తూ పైకి వెళ్ళిందట ఆ జ్యోతి, ఆత్మజ్యోతి. అప్పుడు ఆ యోగి చాలా ఆనందపడ్డాడట దాన్ని వీక్షిస్తూ. అంటే అంత గొప్ప విషయాన్ని నేను చూడగలిగాను, అంటే పరమ యోగులకు కూడా దుర్లభమైన ఈ పరమపదము పొందగలిగింది ఈ శునకము. మరి ఈ శునకము చేసిన అనుష్ఠానం ఏంటి, సాధన ఏంటి? కేవలము ఆళ్వారు తిరునగరి వెళ్ళి అక్కడ భాగవతులు యొక్క శేష పదార్థాన్ని, ఉచ్ఛిష్టాన్ని తిన్నది. దానికి అది తినాలి అని కూడా తెలియదు. అక్కడ ఒక ఆహారం దొరుకుతూ ఉంది అని అది రోజు వెళ్తూ ఉంది, భుజించి వస్తుంది, లేదా దాని పూర్వ జ్ఞానం వల్ల అది వెళ్తూ ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఆ శునకము పరమపదాన్ని, మోక్షాన్ని పొందింది. ఇట్లా మరి తెలియ తెలియక తిన్న శునకానికే మోక్షం కలిగింది అంటే గొప్ప యోగులకు కూడా సిద్ధించని విశేషము ఇటువంటి శునకానికి కలగడం అనేది ఆయన చాలా ఆనందపడి ఆశువుగా ఒకటి పలికిండట పలుకులు. ఏంటి అంటే, వాయుక్కుం కురుకై తిరువీధి ఏచిలై వారి యుబ్బనాయిక్కుం పరమపదమళిత్త ఎందనాయెడుందా వెయ్కుం ఇడమళిత్తార్పకుడో పెరుమాళ్ను కుడం షాయక్కుం పడిక్కుం కని సొల్లు తమిళ్ కడలే. అంటే ఆళ్వారే అత్యంత మహిమాన్వితమైన దేవరవారు అవతరించిన తిరుక్కురుగూరు తిరువీధిలో నివసించే భాగవతోత్తముల ఉచ్ఛిష్టము ఆరగించిన ఒక వీధి శునకము కూడా దేవరవారు పరమపదము అనుగ్రహించారు. అంటే అక్కడ ఆళ్వార్ల యొక్క గొప్పతనము, ఆ ఆళ్వార్లు అవతరించిన ప్రదేశంలో ఉన్న భాగవతోత్తములు తిన్న ఉచ్ఛిష్టాన్ని భుజించినంత ఎంతో పవిత్రమైనది. ఒక కుక్క తింటే కుక్క కూడా పరమపదాన్ని పొందింది.
ఈ వీధి శునకము పొందినపాటి చోటును నీ దాసులకు కూడా కృప చేయరాదా నాయనా అని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు ఆ యోగి అన్నమాట. ఇది కేవలం ఒక మచ్చు తునకలాగా మనము తెలుసుకున్నామండి నమ్మాళ్వారి యొక్క వైభవం గురించి. ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి, మనము ఒకటి ఒకటి తెలుసుకుందాము. మరి ఇది తప్పకుండా లైక్ చేయండి. ఆళ్వార్ దివ్య తిరువడిగలే శరణం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.